సమాజంలో పెద్ద పెద్ద సెలబ్రిటీలాగా పేరు సంపాదించుకుంటారు. పబ్లిక్గా ఎలా బిహేవ్ చేయాలో తెలియదు. మళ్ళీ వీళ్ళే ఎలా ఉంటారంటే వీళ్ళే రాజకీయంగా నిలబడాలని ప్రయత్నం చేస్తారు, వీళ్ళే సమాజానికి నీతులు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు, వీళ్ళే అన్నిట్లో ఉండాలనే తాపత్రయం చూపిస్తూ ఉంటారు. కానీ అంతిమంగా వీళ్ళు ద్వారా పబ్లిక్కి ఏం మెసేజ్ ఇద్దాం అనుకునేది మాత్రం ఉండదు. అందులో అందరిని అన్ను, ఎందుకంటే ఇప్పుడు నేను రాఘవేంద్రరావు గారి గురించి చెప్తున్నా. ఒక్కసారి రాఘవేంద్రరావు గారిది రెండు రోజుల నుంచి వీడియో ఒకటి వైరల్ అవుతూ ఉంది. నిహారిక గారిని ఎలా టచ్ చేశారు చూడండి పబ్లిక్గా. నిహారిక గారు ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నారు చూడండి, ఆ చెయ్యి అక్కడేసి. నిహారిక గారి పైన నడుము మీద చెయ్యేస్తే నిహారిక గారు ఆ చెయ్యి తీసుకొని ఏదైతే ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయిపోయి ఇబ్బంది పడుతూ ఆ చెయ్యి అనేది ఇక్కడ నడుము మీద వేస్తే లాగి పక్కకు వచ్చి రాఘవేంద్రరావు గారి వెనక్కి వచ్చి నిల్చుంటుంది. ఎంత ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయింది. ఆ వీడియో రెండు రోజులు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ఇక రాఘవేంద్రరావు గారికి మనందరం అనుకోవచ్చు తండ్రిగా లేకపోతే ప్యాంపరింగ్ చేయండొచ్చు, చిన్నప్పటి నుంచి నిహారిక గారిని చూస్తూ ఉండొచ్చు, ఎందుకంటే చిరంజీవి గారు, నాగబాబు గారు వీళ్ళందరూ సన్నిహితంగా ఉంటారు కదా, వాళ్ళ కుమార్తె కాబట్టి కూతురులాగా ట్రీట్ చేసి చేయొచ్చు కదా అని మీరు అందరూ అనుకోవచ్చు. కానీ తను ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయినప్పుడు రాఘవేంద్రరావు గారు ఎంత జాగ్రత్తగా బిహేవ్ చేయాలి? అఫ్కోర్స్ వాళ్ళిద్దరి మధ్య ఏదైతే తండ్రి కూతురు సంబంధం వాళ్ళు ఎంత భావించినా కూడా పబ్లిక్గా చూసే వాళ్ళకి ఎటువంటి మెసేజ్ వెళ్తుంది? ఇదే రాఘవేంద్రరావు గారు గతంలో ఎస్వీబీసీ చైర్మన్గా చేశారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు టీడీపీ నాయకుడు ఆయన, పొలిటికల్గా అయినా సినిమా పరంగా అయినా మళ్ళీ దేవుడి సేవలో అయినా ఇంకేం దగ్గర నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకునే వాళ్ళు ఎటువంటివి చూస్తారు? తీన్మార్ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి సినిమా డైలాగ్ ఒకటి ఉంటుంది. అఫ్కోర్స్ అది రియాలిటీలో కూడా అందరం అందరం అప్లికబుల్ చేసుకుని అందరూ కూడా దాన్ని పాటించాల్సిన అవసరం ఉంటుంది. పది సంవత్సరాలు దాటాక కూతురు గదిలో ఉన్న కూతురు దగ్గరికి వెళ్ళాలన్నా కూడా చూడాలనిపించినా కూడా తండ్రి డోర్ నొక్కే వెళ్ళాలి అని ఉంటుంది అనుకుంటా. డైలాగ్ సారాంశం అదే. అంటే పది సంవత్సరాలు దాటాక కూతుర్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, పరాయి మహిళలాగే చూసుకోవాలి అనేలాగే ఉంటుంది అనుకుంటా ఆ డైలాగ్. అది ఆ డైలాగ్ అనేది పవన్ కళ్యాణ్ గారు చెప్పింది నాకు తెలిసి ప్రతి ఒక్కరికి అప్లికబుల్. అది అంటే తనకు ఒక సెక్యూరిటీ కల్పించాలి, తనను ఒక భద్రపరచాల్సిన వస్తువు లాంటిది. అట్లా పబ్లిక్గా రాఘవేంద్రరావు గారు ఎంత తండ్రిగా లేకపోతే తాత వయసులో ఉన్న వ్యక్తి అయినా కానీ, చిన్నప్పటి నుంచి చూసిన మహిళ అయినా కానీ ఎందుకు అలా చేయాలి, ఎందుకు అలా చేయాలి అంటే ఇప్పుడు రా రాఘవేంద్రరావు గారు లాగా పేరు ప్రఖ్యాతలు సంపాదించిన డైరెక్టర్లు ఎంతోమంది సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. ఏం దాసరి నారాయణరావు గారు లేరా? ఒక్క వీడియో దాసరి నారాయణరావు గారిది అటువంటి వీడియో చూపించండి. ఎవరినైనా పబ్లిక్గా ఇన్సెక్యూరిటీగా కలిగించే వీడియో లేదు. కోడి రామకృష్ణారావు గారు లేరా? ఆయన ఒక్క వీడియో చూపించండి ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యేది. ఏ ఇప్పుడు రాజమౌళి గారు లేరా?
ఎవరు ఎవరు లేరు, అందరూ పెద్ద పెద్ద డైరెక్టర్లు, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న వాళ్ళు ఎవరైనా కానీ పరాయి స్త్రీతో బిహేవ్ చేసేటప్పుడు పబ్లిక్గా ఎంత వయసులో పెద్ద అయినా మీరు ఎలా బిహేవ్ చేయాలో తెలీదా? ఆ వీడియో సోషల్ మీడియా రెండు రోజుల నుంచి వైరల్ అవుతుంది. బహుశా నాగబాబు గారో లేకపోతే పవన్ కళ్యాణ్ గారో లేకపోతే ఇంకొకరో ఇంకొకరో తెలిసిన వ్యక్తులు ఎవరైనా, ఎవరి కుమార్తె అయినా ఏదైనా కానీ వాళ్ళైనా బాధపడతారు, అదే ఏంద్రా బాబు అని చూడంగానే. మొట్టమొదట తండ్రిలాగా ఆయన ప్యాంపర్ చేస్తుంటారు అనుకుంటారు. కానీ తన ఇన్సెక్యూరిటీ చూశాక, నిహారిక గారు అక్కడ ఇన్సెక్యూరిటీ చూశాక ఎవరికైనా బాధ కలిగిద్ది, అరే ఏంటి ఇలా చేశాడు ఇదని. కనీసం ఆలోచన కూడా లేదా రాఘవేంద్రరావు గారు? కనీసం ఆలోచన కూడా లేదా? ఒక బ్యాక్గ్రౌండ్ ఉన్న మహిళతోనే అలా చేస్తే మరి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చే మహిళలతోటి ఇంకెంత ఇన్సెక్యూరిటీగా మీరు బిహేవ్ చేయగలుగుతారు అక్కడ సినిమా ఇండస్ట్రీలో? ప్రజలు ఇయ్యే వచ్చేది. పబ్లిక్గా ఎంత అనుభవం ఉండి ఎంత వయసు ఉండి ఎలా బిహేవ్ చేయాలో కూడా ఇంకా కూడా తెలుసుకోలేకపోతే ఎట్లా అండి? ఇప్పుడు సోషల్ మీడియా విపరీతంగా వైరల్ అవుతూ ఉంది. సోషల్ మీడియాలో మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఇటువంటియే కదా సమాజానికి నెగిటివ్గా వెళ్ళేది, ఇటువంటియే కదా నెగిటివ్గా వెళ్ళేది. ఎందుకు ఇంకా కూడా అర్థం చేసుకోరు మీరు? సెలబ్రిటీ అయిపోయాం, మన ఇష్టం ఏది చేసినా చలామణి అయిపోద్ది అనుకుంటే ఎట్లా? దాని మీద మాట్లాడటం ఎందుకులే అనిపించింది. కానీ కానీ నా వ్యక్తిగతంగా నాకేమనిపించిందంటే అక్కడ ఏ స్త్రీ అయినా, అక్కడ నిహారిక గారే కాదు ఎవరైనా కానీ పబ్లిక్గా లేకపోతే పర్సనల్గా ఒక వయసు దాటాక మనం తనతోటి హుందాతనంగానే బిహేవ్ చేయాలి. మనం ఎవరైనా కానీ, అది తండ్రి స్థానంలో ఉన్న వాళ్ళైనా కానీ, మేనమామ స్థానంలో ఉన్న వాళ్ళైనా కానీ, అన్న స్థానంలో ఉన్న వాళ్ళైనా కానీ, ఎవరైనా కానీ పబ్లిక్గా కానీ పర్సనల్ స్పేస్ అనేది తన వై తన తనకి ఇచ్చేస్తే ఇటువంటి పనికిమాల పనులు అనేవి చేయకూడదు. అది ఏ పొజిషన్లో ఉన్న వ్యక్తి అయినా కానీ ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యే అంత బిహేవ్ చేయడం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. అది బహుశా రాఘవేంద్రరావు గారిని ఈ పని చేసిన వాళ్ళు ఎవరైనా సమర్థిస్తే ఇంకా అది వాళ్ళ ఒపీనియన్ అది. ఎందుకంటే పబ్లిక్ స్పేస్లో మేము చూసేటప్పుడు మాకేమనిపించింది ఎవరికైనా కానీ, ఏంటబ్బా ఇటువంటి పనులు, ఇంత వయసు వచ్చింది, ఎస్వీబీసీ చైర్మన్గా చేశాడు ఆయన, వెంకటేశ్వర స్వామి దగ్గర అంత సేవ చేసిన వ్యక్తి, ఆయనకి ఎంత అనుభవం ఉండాలి, ఎంత ఆలోచనలు ఉండాలి, పైగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నటువంటి డైరెక్టరు, ఒక పార్టీ కోసం నిలబడి ప్రచారం చేసినటువంటి వ్యక్తి, ఇక సమాజంలో నీతి వాక్యాలు చెప్పే వ్యక్తి, ఇటువంటి వ్యక్తి ఎలా బిహేవ్ చేయాలనేది కనీసం అవగాహన ఉంటుంది కదా. అదేం లేదేమో అనిపించింది, అదేం లేదే అనిపించింది. ఏదైనా కానీ రాఘవేంద్రరావు గారు మీరు చేసిందైతే సమాజంలో నిజంగా చూసేవాళ్ళు ఎవరికైనా కానీ మహిళలు కూడా బాధపడతారు, ఏంటి ఇట్లా చేసాడు ఇదని. దాంట్లో పెద్దగా కోడిగుడ్ల మీద ఏకలు బీగుతున్నాను అను అనుకోవద్దు కానీ, కానీ రియాలిటీలో క్షుణ్ణంగా ఆలోచిస్తే నా నిహారిక గారి ఇన్సెక్యూరిటీ చూసిన వాళ్ళు ఎవరైనా కానీ నేను మాట్లాడినట్టే మాట్లాడతారు. ఒకటికి రెండు సార్లు ఆ వీడియో నిహారిక గారి ఇన్సెక్యూరిటీ చూడండి, ఆ చేయి తీసేసే విధానం, ఆ కళ్ళు ఏదైతే బాగా ఇబ్బంది పడుతున్న విధానం, అవి చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఇలాగే మాట్లాడతారు. ఇంతకు మించి ఎందుకంటే చేయటం మంచి పద్ధతి కాదు. ఇంతమంది లాగటం కూడా కరెక్ట్ కాదు. కానీ కాకపోతే ఇది మాత్రం వాస్తవం. రాఘవేంద్రరావు గారు పబ్లిక్లో ఉన్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా బిహేవ్ చేయండి.